Welcome to our channel. లక్ అంటే ఈ రాశుల వారిదే. బృహస్పతి నుంచి ఊహించిన గిఫ్ట్ రాబోతోంది. బృహస్పతి సూర్యుడు నుంచి 5వ గ్రహం మరియు తన శౌర్య స్థానంలో అతిపెద్దది. ఇది వాయువులతో రూపొందించబడి ఒక పెద్ద ఖగోళం. దీనికి ఉపరితలం లేదు. అందుకే బృహస్పతి గ్రహాన్ని దేవతలకు అధిపతిగా భావిస్తారు. జ్ఞానము, విద్య, పిల్లలతో పాటు వివాహానికి అధిపతిగా ఈ గ్రహాన్ని భావిస్తారు. ఫిబ్రవరి 4వ తేదీన బృహస్పతి వృషభ రాశిలో కదలికలు జరుగుతాయి. దీని కారణంగా కొన్ని రాశుల వారికి చాలా శుభం కలుగుతుంది అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వసంత పంచమి రావటం వల్ల ఈ గ్రహ ప్రభావం శుభప్రదంగా మారబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. బృహస్పతి గ్రహం ప్రత్యేక కదలిక కారణంగా వృషభ రాశి వారికి అనేక లాభాలు రకాలుగా శుభం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం వల్ల ఊహించిన విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపారాలు చేసే వారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలు రాకుండా ఉంటారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారికి ఆర్థికంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు సులభంగా పదోన్నతులు కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు బృహస్పతి గ్రహం కదలిక కారణంగా అనేక రకాలుగా సానుకూల మార్పులు వస్తాయి. అంతేకాకుండా అనుకున్న పనుల్లో కూడా ఎన్నో విజయాలు సాధిస్తారు. విజయాలు ఎంతో సులభంగా సాధించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి కూడా ఈ యొక్క సమయం చాలా సులభంగా ఉంటుంది. గురువు అనుగ్రహం వల్ల సంతానం కలుగుతుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి కాబోతోంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.